ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య షష్టి పండుగ సందర్భంగా బోధన్ పట్టణంలోని రాకాసిపేట వద్ద యాభై సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ కాకయ్య దేవాలయానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా శ్రీ కాకయ్య దేవుని భక్తులు శ్రీ గాండ్ల తేలికుల సభ్యులు శ్రీ కాకయ్య దేవునికి మూడు కిరీటాలు చేయించి మంగళ వాయిద్యాల అభిషేకాల నడుమ దేవునికి కిరీటాలంకరణ చేశారు. ఇందుకు శ్రీ కాకతీయ దేవుని మఠాధిపతి గంగాధరప్ప సహకరించినారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్నవారు శ్రీ గాండ్ల నాగేశ్వరరావు బోధన్, శ్రీ గాండ్ల అనిల్ కుమార్ బీర్కూర్, శ్రీ గాండ్ల సంతోష్ కుమార్ బీర్కూర్, శ్రీ గాండ్ల గంగాధర్ బీర్కూర్, శ్రీ గాండ్ల అశోక్ బీర్కూర్, శ్రీ తేలి సురేష్ బీర్కూర్, శ్రీ గాండ్ల సతీష్ బీర్కూర్, శ్రీ గాండ్ల సందీప్ బాన్సువాడ, శ్రీ గాండ్ల రాజు బాన్సువాడ, శ్రీ గాండ్ల సంజీవ్ బీర్కూర్.
సిద్ధ బుద్ధి రూపుడైన గురవే మంగళం, వా మంగళం వాకార మంగళం, వాయ జలధరూపుడైన గురవే మంగళం, యా మంగళం యాకార మంగళం, ఎల్ల కడలో నిండి ఉన్న గురవే మంగళం.
పేరు చెప్పంటారా? నమస్కారం. నా పేరు గంగాధరప్ప. రకాస్పేటలోని కాకయ్య స్వామి మందిరం మా తరతరాలుగా మా కుటుంబ వారసత్వంగా పూజారులుగా వస్తున్నాం. దాదాపు కాకతీయ రాజుల కాలంలో నిర్మాణమైనటువంటి ఈ మందిరం అప్పటి నుంచి కూడా వారసత్వంగా మా కుటుంబ పరంగా వస్తుంది. మా తాత ముత్తాతల నుంచి వారసత్వంగా పూజలు చేసి నిర్వహిస్తూ ఈ మందిరంలో ప్రతి సంవత్సరం షష్టి చంపాషష్ఠి సందర్భంగా జాతర ఉత్సవాలు జరుగుతాయి. అందరికీ అన్నదానం చేయడం జరుగుతుంది. దాదాపు ఆరేడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది. దాదాపు పది పన్నెండు తరాల తరాలు దాటినాయి. తర తరతరాలుగా ఈ మందిరానికి పూజారులుగా మా కుటుంబం వాళ్ళు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కాకయ్య స్వామి దాదాపు ఇట్లాంటి మందిరాలు ఇంకా నాలుగు నాలుగైదు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. ఒకటి తల్వేదలో ఒక మందిరం ఉంది, మహారాష్ట్ర కాసరోలిలో ఒక మందిరం ఉంది, చింతకుంటలో ఒక మందిరం ఉంది, తర్వాత ముఖేడ దగ్గర టాక్లీలో ఒక మందిరం ఉంది. ఇక్కడ ఇది ఈ ఐదు మందిరాల్లో కూడా ఇది పెద్ద మందిరం అనేది లెక్క. ప్రతి సంవత్సరం ఈ కార్తీ మార్గశిర చంపాషష్ఠి షష్ఠి రోజున ఈ జాతర ఉత్సవాలు జరుగుతాయి. అన్నదానం జరుగుతుంది. అందరికీ దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ ఉత్సవాలు నిర్వహిస్తాం.
మా తండ్రి మా తండ్రి శివలింగప్ప శిష్యుడిగా గాండ్ల జలయ్య ఆయన రెగ్యులర్గా తప్పనిసరిగా వచ్చేవాడు. గాండ్ల జలయ్య కుటుంబం మొత్తం దాదాపు గాండ్ల జలయ్య కుటుంబంలో హనుమాన్లు, తర్వాత హనుమాన్లు నలుగురు అక్కచెల్లెళ్ళు వాళ్ళంతా కూడా ఈ మందిరానికి అప్పటి నుంచి కూడా వస్తున్నారు. ఇప్పటికి కూడా రెగ్యులర్గా వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం ఒక ముప్పై నలభై కుటుంబాలుగా విడిపోయినా కూడా ఆ కుటుంబాలన్నీ ఈ పూజకు వస్తాయి. అట్లనే గా నిజామాబాద్ నుంచి కూడా దాదాపు గాండ్ల కులస్తులంతా ఈ బంధ మఠానికి శిష్యులుగా, ఈ గంగాధర శివలింగప్ప శిష్యులుగా అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నారు. ఆ పద్ధతిలో వచ్చి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చి ఒకరోజు ఇక్కడ ఉండి పూజలు చేసి అన్నదానంలో భోజనం చేసుకొని ఒక నైట్ ఒక నిద్ర చేసి తెల్లారి వెళ్ళిపోతారు. సంవత్సరం షష్ఠి సందర్భంగా
పంచలోహాలు
ఈ సంవత్సరం షష్ఠి సందర్భంగా ఈ శిష్యులుగా ఉన్న గాండ్ల కులస్తులంతా కలిసి కిరీటాలు, కాకయ్య స్వామికి కిరీటాలు డొనేట్ చేసినారు.
పంచలోహాలు
ఆ ఉత్సవాలు జరిపినారు. ఇవాళ పూజలు చేసి ఉత్సవాలు జరిపి అందరికీ భోజనాలు చేసుకొని వెళ్ళినారు. అర్థం కాలే. ఇప్పుడు ఈ కిరీటాలు డొనేట్ చేసిన సందర్భంగా పూజలు నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఆ పూజలు నిర్వహించిన సందర్భంగా అందరూ సంతోషంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. దాదాపు చాలా అంతా చాలా సంతోషంగా ఉన్నారు.
ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ముఖ్యాం భుజం సమర్పయామి, పుజిబల తాంబూలం సమర్పయామి. నమస్కారం కరోమి. బయటికి పెట్టేసి తదంగత్వేన ఫలోదకాం బయట ఇచ్చేసేయండి. అది
చెంబుల నీళ్ళియరా?
యఫలా నీర్యాఫలా పుష్పైర్యः పుణ్యా బృహస్పతిర్దాతునః తదంగత్వేన నైవేద్య భక్తి నీరాజనం దర్శయామి. నైవేద్యం షట్టసౌత్రి थोड़ी इकड़ी सर, थोड़ी इकड़ी सर. ఓం ప్రాణాయ స్వాహ. ఓం
రైట్.
చేస్తాం, ఇంకోసారి పెడదాం. సరే సరే, మంచిగా.